Hi viewers, Praneeth Hanumanthu అమెరికాలో ఉన్నాడని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. వాళ్ళ ఫ్రెండ్స్లో ఒకళ్ళేమో ఇక్కడ ఉన్నారంట. అతను ఎవరని చెప్పేసి వెతుకుతూ ఉన్నారు. ఈ మూమెంట్లో ఒక అతను డల్లాస్ నాగేశ్వరరావు అనే పేరుతో ఐడి, ఆఫ్ కోర్స్ అతని పేరు అయితే అది కాదు, వేరే పేరు. సోషల్ మీడియాలో చాలామంది ఆఫ్ కోర్స్ మన దగ్గర కామెంట్లు పెట్టే వాళ్ళల్లో కూడా చాలా వరకు ఒరిజినల్ పేర్లు ఉండవు, ఏవో పేర్లు ఉంటూ ఉంటాయి. ఇంకా దాంతో అడ్డదిడ్డంగా తిడతారు, ఆడవాళ్ళు చేస్తారు. బట్ మొన్న ఏమైంది, ఈ ప్రణీత్ హనుమంత్ ఫనుమంత్ అనే దానికి సంబంధించిన ఛానల్లో లైవ్లో వాళ్ళ ఫేస్లు కనిపిస్తూనే ఉన్నాయి. ఇంకా పేర్లు ఏవైతే మనుషులే కనిపిస్తున్నారు కదా, దాన్ని ఏం చేయాలి, కేర్ఫుల్గా ఉండాలి. దాంతో ఈ డల్లాస్ నాగేశ్వర పర్సన్ ఎవరైతే ఉన్నారో చాలా కేర్ఫుల్గానే ఉన్నాడట. ఏమని అంటున్నాడు, నేను ఏమీ మాట్లాడలేదండి, సైలెంట్గా ఉన్నాను ఆ కన్వర్జేషన్ అప్పుడు. అఫ్ కోర్స్ అలా ఉండటం కూడా తప్పే. నేను ఆ కన్వర్జేషన్ నుంచి క్విట్ అవ్వాల్సింది లేదా వాళ్ళని ఆపాల్సింది, అలా చేయలేదు, సో తప్పేనండి, నాకు చాలా భయం వేస్తుంది, అసలు ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అని చెప్పేసి పాపం బాధను వ్యక్తం చేస్తూ ఉన్నాడు. సో ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్లో ఇన్స్టాగ్రామ్లో నాకు కొన్ని అప్డేట్స్ ఇచ్చున్నారు. నేను గతంలో కూడా చెప్పన్నా, ఈ సోషల్ మీడియా వాటికి నేను చాలా దూరం. న్యూస్ ఏంటో నేనేంటో ఇన్ఫర్మేషన్ కోసం గూగుల్ సెర్చ్ చేయడం లైక్ ఇంకా అంతే నా పని. ఇన్స్టా రీల్స్ అని, యూట్యూబ్లో వీడియోలు అని చాలా చాలా రేర్ అనమాట. ఏదైనా పోస్ట్ పెట్టేటప్పుడు కనిపించే రీల్స్ చూడటం తప్ప వేరేది ఉండదు. విషయం ఏంటంటే, సార్ ఇన్స్టాగ్రామ్కి సంబంధించి ఒక బ్రాడ్కాస్ట్ ఛానల్ ఉంది ఈ ప్రణీత్ హనుమంత్ వాళ్ళది. అందులో కొద్ది రోజుల క్రితం ఒక రీల్ షేర్ చేస్తూ అతను కొన్ని కామెంట్స్ పెట్టాడండి అంటూ ఒక కామెంట్ పెట్టి చూపించాను. అఫ్కోర్స్ నాకు ఆ ఇమేజ్ పంపారు, చెక్ చేస్తున్న షాక్ అనమాట. స్టోరీస్ బై 2+1 అని చెప్పి ఒక పేజ్, తండ్రి కూతురు, తండ్రి టబ్లు ఇటు సైడ్ ఉన్నాడు, కూతురు ఇటు సైడ్ ఉన్నారు, water tub, bath tub. Then దాని కింద ఆడు పెట్టాడు నేను కామెంట్, ఆ ప్రణీత్ హనుమంత్ అనేవాడు ఎంత ఘోరం అంటే అసలు మనిషి అని అనిపించింది నాకైతే. వాళ్ళ నాన్న కొట్టుకుంటున్నాడు రా అని చెప్పేసి, that means HP అన్నట్టు, హస్తప్రయోగం చేసుకుంటున్నాడు అన్నట్టు. పసిబిడ్డ ఎదురుగా ఉంది, బాత్ టబ్లో ఉన్నారు, తండ్రి కూతురు సరదాగా ఆడుకుంటుంటారు, దానికి అంత ఘోరంగా పెట్టాడు. ఆడు మనిషేనా అసలు? అప్పుడైనా వీడి ఫ్రెండ్స్ అన్న వాళ్ళు వీడు ఇంత లేకి నా కొడుకులా ఉన్నట్టు దూరం జరగాలి దూరం జరగాలిగా. అప్పటి నుంచి స్టిల్ ఇతనితో ఎవరైతే ఉన్నారు ఇక వాళ్ళంతా కూడా ఏదో ఒక విధంగా ఎక్కడో చోట ఇరుక్కుంటారని అనిపిస్తుంది. వాస్తవానికి ఈ స్టోరీస్ బై 2+1 అని వాళ్ళు ఎవరైతే ఉన్నారో జెట్ పంజా అని చెప్పేసి Saidharam Tej పేజ్ అది ఇన్స్టాగ్రామ్, దానికి వీళ్ళు ఫాలోవర్స్. అండ్ ఆ పసిపాప ఎవరైతే ఉన్నారో జెట్ పంజా అభిమాని, Saidharam Tej అభిమాని అండ్ సినిమాలు అవన్నీ చూస్తే ఎంత అంటే మరి చెప్పారో లేదంటే ఆ పిల్ల చెప్పింది నాకు తెలియదు, కానీ సలార్లో ప్రభాస్ చాలా బాగున్నాడట, అచ్చం జెట్ పంజాలాగా ఉన్నాడట. Saidharam Tej ప్రభాస్లో ఉన్నట్టు కాదు, ప్రభాసే Saidharam Tejలో ఉన్నాడట. సరే, చిన్నపిల్లలు వాళ్ళ అభిమానం వాళ్ళ ఎఫెక్షన్ లైక్ అవిలో ఉంటాయి, ఓకే కూల్. అండ్ నేను వాళ్ళు ప్రజెంట్ అబ్రాడ్లో ఉన్నట్టున్నారు, నేను ఇండియా వచ్చినప్పుడు జెట్ పంజాని కలుస్తాను సమయం ఏదో చెప్తుంది, చాలా క్యూట్గా ఉంది ఆ వీడియో.
అక్కడ ఈయన కామెంట్ కూడా పెట్టున్నాడు. ఈయన కామెంట్ని పిన్ చేశారు. అంటే Saidharam Tej వాళ్ళని కూడా ఫాలో అవుతున్నాడు, వాళ్ళు చూస్తున్నాడు. Then ఆ తండ్రి కూతురికి సంబంధించి ఎంత నీచంగా ఇతను మాట్లాడింది ప్రణీత్ హనుమంతు బ్యాచ్. సో ఈ విషయాన్ని అతని దృష్టికి తీసుకెళ్ళి ఉండొచ్చు, లేదా అతనే చూసి ఉండొచ్చు. Then అప్పటి నుంచి ఎప్పుడు టైం దొరికిందని చూస్తున్నట్టుగా ఉన్నారు. అంటే 1000 గొడ్లు తిన్న రాబందుడు ఒక గాలి వానికి చచ్చిద్ది అన్నట్టు ఎన్ని పాపాలను చేయొచ్చుగాక శిశుపాలుడు కానీ 100 పాపాలు చేస్తే చచ్చినట్టు, అంటే కృష్ణుడు సంహరించినట్టు ఇక్కడ ఇతనికి సంబంధించి కూడా ఎన్నో రకాలుగా గలీజ్ కామెంట్లు పెడుతూ వచ్చిన్నాడు. బట్ లైవ్లో ఒక వీడియోలో దొరికితే దాన్ని పోలీసులకి ఇస్తే ఖతం, ఇంకా అడిపైన అయిపోయినట్టే. ఎగ్జాక్ట్గా ఇప్పుడు వేరే తండ్రి కూతురు విషయంలో అలాగే దొరికాడు. అంటే బహుశా వీడికి నిజంగానే పిల్లలంటే నచ్చదో, లేదన్నప్పుడు పిల్లలన్నా కానీ వీడి కామంతో చూస్తాడో మరి ఏంటో నాకు అర్థం కావట్లా. మరి వాళ్ళ అమ్మా నాన్న ఇన్నాళ్ళు మరి ఈయన్ని అసలు ఎట్ట భరించాడు? అదేమంటే వాళ్ళ అమ్మా నాన్న గొప్ప వాళ్ళు, నేను కొడుకుగా వేస్ట్ గాడిని అంటున్నాడు ఇతను. సో ఈవిడ యొక్క మెయిన్ ఇంటెన్షన్, మీ చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక చిన్న కామెంట్ అని తేడా కనుక ఉంది అంటే వారికి దూరం జరగండి, లేదా కలిసి ఉండక తప్పదంటే వాళ్ళని అలర్ట్ చేసి జాగ్రత్తగా ఉంచండి. కలలో కూడా దయచేసి పసిపిల్లల విషయంలో తేడాగా ఆలోచన మాత్రం రానీయకండి, అది అత్యంత ఘోరం అన్నమాట. అలని చెప్పేసి ఆంటీల విషయంలో, అమ్మాయిల విషయంలో, అమ్మమ్మల విషయంలో ఎట్టపడితే అట్లా ఉండమని కాదు నేను చెప్పేది. పసిబిడ్డలు అన్నప్పుడు చాలా సెన్సిటివ్ అండి పాపం వాళ్ళు, అభ్యసభ తెలియని వాళ్ళు. నా కాలేజీలో ఫ్రెండ్స్ మీద, నాకు తెలిసిన వాళ్ళ మీద జోకులు వేస్తూ ఉంటా, అది వేరు. పసిబిడ్డల మీద జోకులు ఏంటండి, అవి జోకులు కాదు అసలు, గలీజ్ కోతలు అసలు అవి. ఎంత పాపం, ఎంత తప్పు. అందుకే ఇప్పుడు దొరికాడు అనమాట. తర్వాత ఇంకొంతమంది గురించి అడుగుతున్నారు, నేను తర్వాత సందర్భంలో చెప్తే. ఇప్పుడైతే మెయిన్ ఆరిజిన్ ఎక్కడరా అంటే ఆ స్టార్టింగ్ పాయింట్ ఎక్కడ దొరికింది ఏంటి అన్నప్పుడు వీడి పాపానికి సంబంధించి, వీడి యొక్క అకృత్యాలకు సంబంధించి అంటే స్టోరీస్ బై 2+1 అనే పాప జెట్ పంజా అంటూ అభిమానంతో ఉండటం, వాళ్ళ తండ్రి కూతురికి సంబంధించిన రీల్ ఇతను షేర్ చేస్తూ గలీజ్ తరంగా ఆ కామెంట్ పెడతాం. అండ్ వీడు అసలు ఎవడు ఏందని చెక్ చేస్తే అంతే గలీజ్ తరంగా ఉంటూ ఉన్నాడు కామెంట్లు పెట్టడం రకరకాలుగా. ఇప్పుడు చేసిన వీడియోలో, మొన్న డిలీట్ చేసిన వీడియోలో మాత్రం ఓపెన్గా లైవ్లో దొరికేశాడు. ఇక వాడిని వదలకూడదు అనుకున్నారు, గట్టిగా శిక్ష పడేలాగా పోలీసులు దాకా తీసుకెళ్లారు. మొత్తం జల్లెడ పడుతూనే ఉన్నారు. ఎట్ ఎనీ కాస్ట్ వాడిని అయితే అరెస్ట్ చేసి ఇండియా తీసుకున్నట్టయితే ఖాయం.